హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి రోజున చిక్కుడుకాయలతో రథాన్ని, అదేవిధంగానే పాలతో ప్రసాదాన్ని ఏ విధంగా తయారు చేయాలనే దాన్ని పూర్తిగా వివరంగా చూపిస్తానండి. మీరు కూడా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఈరోజు సూర్యుని కంటే ముందే లేచి తలపై ఒక జిల్లేడు ఆకు పెట్టుకొని తలస్నానం చేశానండి. అలాగే నా గడపకు పసుపు రాసి దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు కూడా వేసుకొని పూలు పెట్టి అలంకరించుకున్నాను. అదేవిధంగానే నా గడపకు ముందు కూడా చిన్న ముగ్గు వేసుకున్నానండి. అది కూడా సప్తరేకులతో, అంటే ఏడు రెక్కలు వచ్చేలాగా పద్మాల ముగ్గు వేసుకున్నానండి. ఇది సూర్యునికి చాలా ఇష్టమైనది. అదేవిధంగానే నా తులసి కోటకు ముందు ఈ విధంగా చిన్న రథం ముగ్గు వేసుకున్నాను. దాని పక్కగా దీపము, దాని చుట్టూ కూడా పూలు వేసుకొని చక్కగా అలంకరించుకున్నానండి. చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకునే ముందు ప్రసాదాన్ని తయారు చేసుకుందామండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక గిన్నెకి పసుపు రాసి దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకొని దాంట్లో నేను హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకొని మరిగించుకుంటున్నానండి. prasadam చేయడానికి నేను బియ్యాన్ని మూడు పిడికిళ్ళు, అదేవిధంగానే రెండు చిటికెలు తీసుకుంటానండి. రెండు చిటికెలు అంటే మనం చిటికె వేయడానికి రెండు ఫింగర్స్ మాత్రమే యూజ్ చేస్తాం కదా, అదేవిధంగానే బియ్యాన్ని కూడా ఆ విధంగా తీసుకోవాలి. అదేవిధంగానే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా బియ్యానికి అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నేను ఈ prasadam చేయడానికి బియ్యాన్ని కడుక్కోకుండా ఇలాగే వేసుకుంటానండి. కొంతమంది సూర్యునికి పాల పొంగును కూడా ప్రసాదంగా సమర్పిస్తారు. అలా సమర్పించాలనుకున్నప్పుడు పాల పొంగు కిందికి పడి ఉండాలి అండి. నేను ఇక్కడ బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు మనం నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ఇందులో పాలను మాత్రమే వాడుకుంటామండి, వాటర్ను యాడ్ చేయము. కాబట్టి అడుగు అంటకుండా మెల్లిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలియబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ కప్పు కంటే తక్కువగా బెల్లాన్ని చిన్న ముక్కలుగా బాగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని యాడ్ చేసుకుంటాను. దీనికి అన్నం ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూడండి, రైస్ కూడా ఏ విధంగా మెత్తగా ఉడికిపోయి పాలు కూడా తగ్గిపోయాయి, చిక్కగా అయ్యింది. ఇలాంటి టైంలోనే మనము దంచి పెట్టుకున్నాం కదా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలియబెట్టుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కిందికి పైకి బెల్లం అంతా కరిగే వరకు కలుపుకోవాలి.
బెల్లం కరిగి బాగా పట్టేటప్పుడు అడుగు అంటకుండా గంటెతో కలుపుతూనే ఉండాలండి. చూడండి, బాగా కలిసిపోయింది. అంతేనండి, దీనికి డ్రై ఫ్రూట్స్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. prasadam రెడీ అయిపోయిందండి. సూర్యునికి ఎంతో ఇష్టమైనటువంటి చిక్కుడు ఆకులు, అదేవిధంగానే జిల్లేడు ఆకులు, వీటిని నేను ముందు రోజే తెప్పించుకొని ఈ విధంగా నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకున్నానండి. సూర్యుడు ఏడు గుర్రాల పైన ప్రయాణిస్తాడు. అదేవిధంగానే సప్తవర్ణాలు అని కూడా చెప్తూ ఉంటారు కదా, అందుకే నేను ఈ విధంగా జిల్లేడు ఆకులను ఏడు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా రౌండ్గా చుట్టాను. అదేవిధంగానే నాకు చిక్కుడు ఆకులు లభించాయి, అందుకే వాటిని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాను. మీకు చిక్కుడుకాయలు లభించకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రథాన్ని చిక్కుడుకాయలతో ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు చూపిస్తానండి. సూర్యునికి చిక్కుడుకాయలు అన్నా చిక్కుడు ఆకులన్నా చాలా ఇష్టమంట. ఆయనకి రథసప్తమి రోజున చిక్కుడుకాయలతో రథాన్ని చేసి ఆయన్ని పూజిస్తే మనకు సకల సౌకర్యాలను అదేవిధంగానే ఆరోగ్యాన్ని కూడా కల్పిస్తాడని మన పెద్దవాళ్ళు చెప్తారు. ప్రాణకోటికి మూలాధారం సూర్యుడు. సూర్యుడి లేనిదే ఈ భూమి మీద ఏ జీవి ప్రాణంతో ఉండలేదు. సూర్యుడు నమస్కార ప్రియుడు. ఒక్క నమస్కారం చేస్తే చాలు ఆయన ప్రసన్నమవుతాడని పెద్దవాళ్ళు చెప్తారు. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన కొద్ది రోజులకు, అంటే మాఘమాసంలో సప్తమి రోజున పూర్తిగా ఉత్తరం వైపుకు తిరుగుతాడట. అందుకే ఈ రోజున సూర్యునికి ప్రతీకగా రథసప్తమిని జరుపుకుంటారు. వీడియోలో చూపిస్తున్న విధానంగా ఏడు చిక్కుడుగాయలను మొదటగా రెండు చిక్కుడుగాయలను అడ్డంగా రెండు పుల్లలతో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగానే వాటి పై వైపున అంటే ఫస్ట్ ఫ్లోర్ లాగా ఇంకో రెండు చిక్కుడుగాయలను కూడా అదే స్టిక్స్తోనే యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. రథం గోపురాని కోసము మూడు చిక్కుడుగాయలను ఒకే స్టిక్తో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకొని చిన్న స్టిక్స్తో రథాన్ని పూర్తి చేసుకోవాలి. పూజ గదిలో మనం ముందుగా సర్ది పెట్టుకున్నాం కదా ఆకులను, వాటిపైన మిడిల్లో ఈ విధంగా రథాన్ని ఉంచుకొని పూలతో అలంకరించుకోవాలి. సూర్యునికి ఎర్రని పూలంటే చాలా ఇష్టపట. నేనైతే ఎర్రని మందారాలతో ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. పాండవులు అరణ్యవాసంలో వాళ్ళ ఆకలి దప్పులను తీర్చుకోవడానికి అరణ్యంలో ఉండే మునివర్యులు ద్రౌపదీదేవిని సూర్యుణ్ణి ఆరాధించమని చెప్పారట. అప్పుడు ద్రౌపదీదేవి సూర్యుణ్ణి ఆరాధించి అక్షయ పాత్రను వరంగా పొందింది.
సూర్యుడిని ఆరాధించడం వలన మనకు అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, అదేవిధంగానే ఆయురారోగ్యాలను కూడా కల్పిస్తాడు. ఆ సూర్యుడిని అష్టోత్తరాలు, సహస్రనామాలతో మాత్రమే కాకుండా ఆయనకెంతో ఇష్టమైన పదకొండు నెంబరు సంఖ్యతో కూడా మనం ఆయన నామాలను పఠించినా కూడా ఆ సూర్యుడి మనకు ప్రసన్నమవుతాడని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేను తయారు చేసిన ప్రసాదాన్ని ఈ విధంగా తులసి కోట పక్కన సూర్యునికి ఎదురుగా నివేదించానండి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం రవియే నమః, ఓం దినకరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమో నమః.